దేవుని నామానికి మహిమ కలుగును గాక. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము, ఆయనను ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి. ఆయనను ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. హల్లెలూయా. ఈరోజు మనమందరము కూడా దేవుని ప్రేమించే వారిగా మనం ఉన్నామా? దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనను ప్రేమించువారు, ఆయనను ప్రేమించే వారిని ఆయన కోరుకుంటూ ఉన్నారు. ఆయన ప్రేమించేవారు ఏ రీతిగా ఉంటారంట? బలముతో ఉదయించు సూర్యుని వలె. ఎవరు ఈ యొక్క మాటలను మాట్లాడుతున్నారు, ఎవరు పాడారు అని మనం ఆలోచన చేస్తే, ఇది న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటున్నాము. ప్రవక్తిని అయిన దెబోరా మరి బారాకు వారు ఈ యొక్క పాటను పాడుతూ ఉన్నారు. వారు విజయాన్ని సాధించారు యుద్ధములో. విజయమును పొందిన వారు ఈ రీతిగా పాడుతూ ఉన్నారు. మరి దేవుని ప్రేమించిన వారు బలమైన సూర్యుని వలె ఉదయిస్తారు అని పాడుతూ ఉన్నారు. ఈ న్యాయాధిపతుల గ్రంథము ఈ అధ్యాయం రాసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా ఎవరైనా కూడా వారు క్లియర్గా ఏం చెప్తున్నారంటే, మనుషులు కాదు యుద్ధమును జయించింది దేవుడు. దేవాది దేవుడు ఆ కనాను యొక్క రాజును ఓడించాడు. దేవునిదే విజయము. ఇశ్రాయేలీలు మరి యుద్ధం చేశారు, దేవుడు ఆ విజయాన్ని వారికి ఇచ్చారు. దేవుడు వారి పక్షాన ఉండి విజయం పొందుకోవడానికి సహాయము చేశాడు. విజయం పొందుకున్న వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, దేవుని ఆరాధిస్తున్నారు, దేవుని ఘనపరుస్తున్నారు. ఇక్కడ ప్రవక్తనైన దెబోరా మరి బారాకు వీరివరు ఇరువురు కలిసి దేవుని ఘనపరుస్తూ ఉంటున్నారు. ఏమని? మా శత్రువులను జయించడానికి దేవా నువ్వు మాకు తోడుగా ఉన్నావు, మాకు సహాయము చేశావు, మాకు నువ్వు జయమునిచ్చావు, దేవా అందుని బట్టి నీకు స్తోత్రాలు అని వారు దేవుని ఆరాధిస్తూ, ఎవరైతే దేవుని ఎక్కువగా ప్రేమిస్తారో, ప్రేమించిన వారిని దేవుడు ఏమి చేయగలడో దేవుని ప్రేమిస్తే దేవుడు ఏ రీతిగా మనుషులు లేవనెత్తగలడో, దేవుని ప్రేమిస్తే దేవుడు ఏ రీతిగా ప్రతిదాన్ని సమకూర్చగలడో, దేవుని ప్రేమిస్తే దేవుడు ఏ రీతిగా మనుషుల వైపు ఉంటాడో అని తెలుసుకుని వీరు ఈ మాటలను పాడుతూ ఉంటున్నారు. వాళ్ళ వారికి తెలిసిపోయింది దేవుడు నమ్మకమైన వాడని, నమ్మదగిన వాడు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని వేదనలు వచ్చినా, ఎంత దుఃఖమున్నా, ఏమున్నా కూడా ఆయనను ప్రేమించేవారు, వీటన్నిటిలో కూడా దేవునిని ప్రేమించేవారు ఎవరైతే ఉన్నారో దేవుడు వారి పట్ల కార్యాలను చేస్తాడు. దేవుడు అట్టి వారిని లేవనెత్తుతాడు. ఏ రీతిగా? బలమైన సూర్యుని వలె. ప్రతి ఉదయము మనము సూర్యోదయము చూస్తాం. సూర్యుడు ఏ రీతిగా ఉన్నాడు? వెలుగుమయంగా ఉన్నాడు. చీకటిని పారద్రోలుతాడు, వెలుగునిస్తాడు. అనేక జీవితాలలో సూర్యుడు ఉదయించినప్పుడు వారి యొక్క జీవితాలలో ఎన్నో కార్యాలు జరుగుతాయి. ప్రతిరోజు ఆ సూర్యోదయ ఉదయం ద్వారా మనం ఏం చేస్తున్నామంటే ఒక నూతనమైన దినం ఆరంభిస్తుంటున్నాం. అది బలముగా ఉదయిస్తుందంట. ఆ సూర్యుడు బలముగా ఉదయించు సూర్యుని వలె బలముతో చీకటిని పారద్రోలి ఆ ఏ రీతిగా అయితే సూర్యుడు ఉదయిస్తాడో ఆ రీతిగా మనము కూడా ఉదయించాలని దేవుని కోరిక. ప్రతి చీకటిని పారద్రోలి వెలుగుతో నింపబడి మనము ఆత్మీయంగా సూర్యుని వలె ప్రకాశించే యొక్క జీవితము మనం కలిగి ఉండాలని ఆయన కోరుకొచ్చి ఉన్నాడు. ఎవరైతే ప్రేమిస్తారో, ఈరోజు నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? కేవలము మనుషుల కొరకే నువ్వు బ్రతుకుతున్నావా? ఇక్కడ దేవుని ప్రేమించేవారు ఎవరిని ప్రేమిస్తున్నావు ఈరోజు నువ్వు? లోకాన్న, లోక ఆశలనా, లోకంలో ఉన్న పద్ధతులనా, లోకంతో స్నేహమా? లోకాన్ని ప్రేమిస్తున్నావా? లోకమును ప్రేమిస్తే ప్రయోజనము లేదు. నీ దేవుని నువ్వు ప్రేమించే బిడ్డగా ఉండాలి. అనేకమైన మేలును చేసే ఆయన అనేక రీతిలో నిన్ను లేవనెత్తువాడు, రక్షణలోనికి నిన్ను నడిపించినవాడు, పాపము నుండి నిన్ను విడిపించినవాడు, శాపము నుండి నిన్ను విడిపించినవాడు, దరిద్రత నుండి బలహీనతల నుండి విడిపించిన నీ దేవుడు నిన్ను ప్రేమించే బిడ్డగా నువ్వు ఉండాలి.
ఆయనను ప్రేమిస్తే నిన్ను దీవించి నిన్ను గొప్ప చేసి దానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. సూర్యుడు ఏ రీతిగా అందరికీ వెలుగునిస్తాడో, సూర్యుడు ఏ రీతిగా వేడిమిని కలుగజేస్తాడో, సూర్యునిలో ఏ గుణములైతే ఉన్నాయో ఆ రీతిగా నువ్వు దేవుని ప్రేమించినప్పుడు నీవు కూడా సూర్యుని వలె నువ్వు ఉదయించి నువ్వు అనేకుల జీవితాలలో వెలుగును నింపుతావని దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఉదయించలేకపోతున్నావా? నువ్వు చీకటిలో ఉంటున్నావా? నీలో ఇంకా మార్పు లేదా? ఇంకా లోకం వైపే చూస్తూ ఉన్నావా? బలము కలిగిన ఆ సూర్యుని వలె ఉదయించడానికి దేవుడు మరి యొక్క అవకాశాన్ని నీకు ఇస్తూ ఉన్నాడు. నువ్వు ఆయన వైపు తిరిగి ఆయనను ప్రేమించే బిడ్డగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. వ్యర్థమైన వాటిని ప్రేమిస్తూ మన సమయాన్ని గడుపుతున్నామే. ఈరోజు దేవుణ్ణి ప్రేమించలేని స్థితిలో మనం ఉంటున్నామే. దేవుణ్ణి ప్రేమించే వారిగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మనం గమనించినట్టయితే రోమీయులకు రాసిన పత్రిక ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనంలో ఒక మాట రాయబడింది, చదువుకుందామా? దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని ఎరుగుదుము. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవంట. నువ్వు దేవుని ప్రేమిస్తే సమస్తము నీ మేలు కొరకై సమకూడి జరుగుతాయని నువ్వు జ్ఞాపకం పెట్టుకో. నా ప్రియ సోదరుడ సహోదరి, ఈరోజు ఏదైతే నువ్వు పొందుకోలేకపోతున్నావో, ఏదైతే నీకు చేత కాకుందో దాన్ని నువ్వు ఎట్లా సంపాదించుకోగలవు అంటే, నువ్వు దేవుని ప్రేమించినప్పుడు ఆయన నీకు సహాయము చేసి, ఏ రీతికైతే ఇజ్రాయేల్ ప్రజల్లో యుద్ధము చేయడానికి దేవుడు సామర్థ్యమును కలుగజేశాడో, ఏ రీతిగా దేవుడు వారి పక్షాన ఉండి యుద్ధము చేసి వారిని రక్షించాడో, అదే రీతిగా దేవుని నువ్వు ప్రేమిస్తే ఎటువంటి పోరాటమైన, ఎటువంటి కష్టమైన, ఎటువంటి దుఃఖమైన, ఎటువంటి వేదనైనా, ఎటువంటి బలహీనత అయినా, ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి సమస్య అయినా, ఏది అయినా దేవుడు నీకు తోడుగా ఉండి నీకు జయాన్ని ఇస్తాడు. నువ్వు బలముతో ఉదయించు సూర్యుని వలె నీ జీవితాన్ని దేవుడు మార్చబోతూ ఉంటున్నాడు.
హల్లెలూయా. ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రేమించారో, దేవుడి యుద్ధంలో జయించిన జయించారో, సూర్యుని వలె ఉదయించారు. ఆ దేశము నలభై సంవత్సరాలు నిమ్మలముగా ఉందంట. ఆ తర్వాత ఎప్పుడైతే దేవుని ప్రేమిస్తామో దేవుడు మనకు సమాధానమునిస్తాడు, నెమ్మదినిస్తాడు, తోడుగా ఉంటాడు. కాబట్టి ఈ ఉదయకాలమున నువ్వు దేవుని ప్రేమించే బిడ్డగా ఉండాలి, దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు మరి బ్రతకాలి. దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించగలిగిన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఆ జీవము కలిగిన దేవుని వైపు మనం చూద్దామా? ఆ జీవము కలిగిన దేవుని సహాయం మనం అడుగుదామా? దేవా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, సమస్తము నా మేలు కొరకు సమకూర్చి జరుగునుగాక ప్రభువా. నాకేదైతే కావాలో దాన్ని దయచేయి ప్రభువా. ఏదైతే నాకు అక్కరగా ఉందో దాన్ని దయచేయి ప్రభువా. నాకు దీవెనకరంగా నేను ఉండడానికి నాకు సహాయం చేయి ప్రభువా అని దేవుణ్ణి అడుగుదామా? దేవుడు మన పట్ల కార్యాలను చేసే దేవుడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని బలపరిచి దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.